యేసు ప్రభువారి శ్రేష్టమైన ఘనమైన నామంలో శుభములు తెలియజేస్తా ఉంటున్నాం. మూడు సంవత్సరాల సంపూర్ణ బైబిల్ పర్యటనకి ఆహ్వానిస్తా ఉంటున్నాం. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదో అధ్యాయం మొదటి వచనం నుంచి కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదకొండో అధ్యాయం మొదటి వచనం వరకు. ఇక్కడ పౌలు ఒక విశ్వాసి యొక్క జీవితం గురించి ఆయన రాస్తూ ఇశ్రాయేలీల చరిత్ర నుంచి మనం నేర్చుకోవాల్సిన పాఠాల గురించి ఆయన ప్రాముఖ్యంగా ఇక్కడ రాస్తా ఉంటున్నాడు. ఇక్కడ మొదటి వచనాల్లో ఆయన చెబుతూ అందరూ సహోదరులారా, సహోదరులారా, మన పితరులైన ఇశ్రాయేలు అని అంటున్నాడు. ఇక్కడ పితరులు అని అంటే ఆయన రాసేది వాస్తవంగా కొరింథీయులకే. అయితే వాళ్ళందరినీ అంటే మనమందరం ఇప్పుడు దేవుని కుటుంబంలో చేర్చబడ్డాం అన్నట్టు వారిని సంబోధిస్తూ ఈ మాట చెప్తా ఉంటున్నాడు. మన పితరులు అందరూ అని చెప్పి ఇక్కడ పదాన్ని చాలా ఒత్తి పడతా ఉంటాడు. అందరూ, అందరూ, అందరూ అనే పదాన్ని అందరూ ఆ మేఘములో నుంచి, అందరూ నీళ్ళల్లో నుంచి, అందరూ మోషేలోనికి బాప్తీసం తీసుకుంటూ లేక మోషేలోనికి చేర్చబడతా, అందరూ దేవుడిచ్చిన ఆత్మీయ ఆహారం తింటూ, అందరూ బండ నీళ్లు తాగుతూ వచ్చారు అని చెప్తున్నారు. కాబట్టి ఈ నాలుగు అనుభవాలు పితరులందరికీ ఉంటా వచ్చింది. ఐగుప్తు నుంచి బయటకు వచ్చిన వాళ్ళు అందరూ అనుభవిస్తూ వచ్చారు, ఏ వ్యత్యాసం లేదు. ఇది ఎవరో కొందరికి కాదు, అందరూ అనుభవిస్తూ వచ్చిన అనుభవం. ఇక్కడ ఈ బండ క్రీస్తే అనే మాట పౌలు ఇక్కడ రాస్తా ఉంటున్నాడు. అంటే సాదృశ్యంగా అలంకార భాషతో ఆయన ఈ మాట రాస్తా ఉంటున్నాడు. మెటికి ఆయన చూపిస్తూ ఉంటున్నాడు ఏంటంటే వీళ్ళందరూ కూడా ఈ ఆత్మీయ అనుభవాలు గుండా వెళ్తా వచ్చారు. అయితే ఈ ఆత్మీయ అనుభవాలు గుండా వీళ్ళందరూ వెళ్ళినప్పుడు ఇంకా దాంతో ఒక్కసారి వెళ్ళారు కాబట్టి సరిపోతుంది అని అనుకోవద్దు. ఎందుకంటే ఆ తర్వాత ఆయన ఏం రాస్తున్నాడంటే వీళ్ళతో దేవుడు సంతోషించలేదు. అంటే ప్రభువు ఆయన కృపని వీళ్ళకి అనుభవింప చేసినప్పటికీ వాళ్ళ వాళ్ళు ఎర్ర సముద్రాన్ని దాటారంటే ఐగుప్తు దేశం యొక్క బానిసత్వం నుంచి బయటకు వచ్చారు. మేఘము కింద నుంచి వెళ్ళారు అని అంటే వీళ్ళు దేవుని యొక్క కాపుదలలో ఉంటున్నారు. అంతేకాకుండా దేవుడు వాళ్ళని పోషించాడు అని అంటే, దేవుడు వాళ్ళకి ఆహారం ఇచ్చాడంటే వాళ్ళ అక్కర్లు దేవుడు తీరుస్తూ ఉంటున్నాడు. బండ నీళ్లు తాగుతా వచ్చారు అని అంటే దేవుడు వాళ్ళ ఆశల్ని కూడా తృప్తిపరుస్తూ ఉంటున్నాడు. దేవుడు వాళ్ళకి విడుదలిస్తున్నాడు, వాళ్ళకి వాళ్ళని కాపాడుతున్నాడు, వాళ్ళని పోషిస్తున్నాడు, వాళ్ళ వాళ్ళకి తృప్తినిస్తున్నాడు. ఇవన్నీ వాళ్ళు దేవుడి దగ్గర నుంచి పొందారు. అయితే వాళ్ళు బాధ్యతాయుక్తంగా జీవించలేదు కాబట్టి దేవుడు వారిలో సంతోషించలేదు అని చెప్తున్నాడు. అంటే పౌలు చెప్పాలనుకుంటుంది ఏంటంటే, ఏదో నువ్వు రక్షించబడినంత మాత్రాన సరిపోదు, నీ మీద ఒక బాధ్యత ఉంది. ఇలా వీళ్ళ అనుభవాలన్నీ పొందినంత మాత్రాన దేవుడు వాళ్ళని ఏం విడిచిపెట్టలేదు అని చెప్తూ ఆయన ఇస్రాయేల్ చరిత్ర నుంచి నాలుగు సందర్భాలు తీసుకుని వచ్చి చెప్తున్నాడు. మొట్టమొదటి సందర్భము, వాళ్ళు ఆ బంగారు దూడను చేసుకొని ఆ విగ్రహారాధన చేస్తా వచ్చారు. అక్కడ దేవుడు వాళ్ళని వాళ్ళతో భయంకరంగా కోపముతో వ్యవహరిస్తా వచ్చాడు. ఆ తర్వాత వాళ్ళు మోయాబ్ స్త్రీలతో వ్యభిచారం చేస్తా వచ్చారు. అక్కడ ఇరవై మూడు వేల మందిని దేవుడు హతము చేసేస్తా వచ్చాడు. ఆ తర్వాత వాళ్ళు దేవుడిని ఎప్పుడైతే పరీక్షిస్తా వచ్చారు, దేవుడిని పరీక్షించడం అంటే ఈ ఒక్క పాపం చేస్తే చూద్దాం దేవుడు శిక్ష పంపిస్తాడా లేదా, ఇంకొకటి చేస్తే చూద్దాం దేవుడు శిక్ష పంపిస్తాడా లేదా అన్నట్టు దేవుణ్ణి పరీక్షిస్తా వచ్చారు. దేవుని సహనాన్ని పరీక్షిస్తా వచ్చారు. అప్పుడు దేవుడు పాముల్ని పంపిస్తా వచ్చాడు. చివరి సందర్భములో వాళ్ళు దేవుడు మమ్మల్ని ఇక్కడ ఎందుకు తెచ్చాడు, దేవుడు మమ్మల్ని ఇక్కడికి ఎందుకు ఎందుకు పెట్టాడు అని దేవుడు దేవుని యొక్క చిత్తాన్ని, దేవుడు వాళ్ళని తీసుకెళ్తున్న విధానం విషయంలో వాళ్ళు సనుగుతూ గొనుగుతూ ఉంటా వచ్చారు. దానికి శిక్షగా దేవుడు సంహారపు దూతని పంపిస్తా వచ్చాడు. కనుక నాలుగు సందర్భాలు వాళ్ళ పతనాలు, నాలుగు శిక్షల్ని ఆయన చూపిస్తూ ఉంటున్నాడు. విగ్రహారాధనకి దేవుని కోపము, ఆ తర్వాత వ్యభిచారానికి మరణము, ఆ తర్వాత దేవుణ్ణి పరీక్షించడానికి పాములు, ఆ తర్వాత వాళ్ళు దేవుణ్ణి దేవుణ్ణి మార్గాల విషయంలో సనుగుతా వచ్చినందుకు సంహారపు దూత. మెట్టుకి ఇవన్నిటిని ఆయన గుర్తు చేసి చెప్తా ఉంటున్నాడు. వీటిలన్నింటినీ గుర్తు చేసుకొని నువ్వు జాగ్రత్తగా ఉండు అని అంటున్నాడు. అంటే మనం రక్షించబడినంత మాత్రాన మనం విచ్చలవిడిగా బ్రతకొచ్చు, ఎట్ట బతికినా నడుస్తుంది అన్నట్టు కాదు. చాలా జాగ్రత్తగా బ్రతకాలి. ప్రత్యేకంగా నాలుగు సందర్భాలు, ఒకటి వ్యభిచారము అంటే మన శరీరాన్ని నియంత్రణలో పెట్టుకోవడము, ఆ తర్వాత విగ్రహారాధన, ప్రభు ఒక్కడే మన ప్రభు, ఆ సందర్భాన్ని ఆయన తర్వాత రాస్తాడు. అంతేకాకుండా మనము ఆయనను పరీక్షించడం అంటే ఈ పాపం చేస్తే ఏమవుతుంది, ఈ చిన్న పాపం ఒకటే కదా ఏమవుతుంది అని ఒక్కొక్కటి ఒక్కొక్కటి అలా చేసుకుంటా పోవడము. ఆ తర్వాత చివరి సందర్భం ఆయన మాట్లాడేది సనగడం. ఆ తర్వాత ఈ ఇవన్నీ చెప్పిన తర్వాత జాగ్రత్తగా ఉండాలి అని చెప్తూ ఆయన అంటున్నాడు, మనం శోధనకి శోధన ఎప్పుడైతే వస్తుందో, శోధన తప్పు కాదు. యేసుప్రభు కూడా శోధించబడ్డారు. శోధించబడ్డం అనేది తప్పు కాదు. అయితే శోధనకి మనకి రెండు ప్రతిస్పందనలు. ఒకటి, శోధనకి గురన్నా అవుతాం, అంటే పడిపోనన్నా పడిపోతాం, లేక శోధనలో నిలబడినన్నా నిలబడతాం. కనుక దేవుడు దేవుడు అనుమతిచ్చే ప్రతి శోధన, దేవుడు ఎవరిని శోధించడు కానీ అనుమతిస్తాడు అంతే. మనము మన స్వకీయ దురాశలు బట్టి శోధించబడతా ఉంటున్నాం. ఎప్పుడైతే ఒక శోధన వస్తుందో, బైబిల్ కడాఖండితంగా చెప్తున్న మాట ఏంటంటే, మనకు వస్తున్న ప్రతి శోధనని జయించడానికి దేవుడు మనకు అందుబాటులో ఉన్నాడు. దేవుని సామర్థ్యం మనకు అందుబాటులో ఉంది. పడిపోయే ఖచ్చితంగా ఇంకా మార్గమే లేదు, పడిపోతాము అనే శోధన ఏది రాదు అని ఖచ్చితంగా చెప్తా ఉంటున్నాడు. అంటే మనం నమ్మాలి, నా దేవుడు నమ్మకమైన వాడు. ఆ పదాన్ని ఆయన వాడుతూ ఉంటాడు, దేవుడు నమ్మకమైన వాడు. కనుక ఎంతటి శోధన వచ్చినా దేవుడు ఆ శోధన మన దగ్గరికి రానిచ్చాడు, అనుమతిచ్చాడు అంటేనే దాని అర్థం ఖచ్చితంగా దానిలో మనల్ని నిలబెట్టడానికి సామర్థ్యం ఉంది, దానిలో మనల్ని నిలబెట్టడానికి ఆయన తన సామర్థ్యాన్ని అందుబాటులో పెట్టాడు అనే ఖచ్చితమైన విషయాన్ని ఆయన ప్రస్తావిస్తున్నాడు. కనుక ఈ ధైర్యంతో మనం శోధనను ఎదుర్కోవాలి. నేను ఓడిపోయే శోధనే లే, నాకు నేను ఓడిపోయి ఖచ్చితంగా పడిపోయే శోధన నాకు రానే రాదు అని ధీమాతో మనం నిలబడవచ్చు. ఆ తర్వాత ఆయన విగ్రహాలకి విగ్రహారాధన చేసిన వస్తువులు తినడం వాటి గురించి ఆయన చెప్తూ అంటున్నాడు, మీరు విగ్రహారాధన దగ్గర నుంచి పారిపోండి అని అంటాడు. కొన్ని విషయాలేమో పోరాడమంటాడు, కొన్ని విషయాలు పారిపోమంటాడు. ఇక్కడ ఈ ఈ పట్టణమంతా విగ్రహారాధనతో నింపబడిన పట్టణం కాబట్టి అలాంటి పట్టణం నుంచి పా లేక అలాంటి విగ్రహారాధన స్థలముల నుంచి పారిపోండి అని చెప్తా ఉంటూ ఆయన అంటున్నాడు, ఆలోచించండి, మీరు క్రీస్తు బల్లలో పాలు పొందుతున్నారు కదా, క్రీస్తు రక్తానికి సాదృశ్యమైన ద్రాక్షారసంలో పాలు పొందుతున్నారు కదా, ఈ అద్భుతమైన ద్రాక్షారసంలో పాలు పొందుతూ మీరు క్రీస్తుతో ఒకటవుతున్నారు. ఇలా పాలు పొందుతున్న మీరు మీరు ఎలా ఇంత భయంకరమైన ఆ విగ్రహారాధనకి వెళ్తారు? మీరు ఎలా ఆ విగ్రహాలకి అర్పించిందంటే అదొక విగ్రహానికి సంబంధించిన దానికి మీరు ఎలా వెళ్ళి తీసుకుంటారు అని చెప్తా ఉంటున్నాడు. కనుక ఈ రెండింటిని మీరు కలపలేరు కదా, అది వేరు ఇది వేరు అని చెప్పి ఆయన చెబుతా ఉంటున్నాడు. మీరు ప్రభు బల్లలో పాలు పొందుతూ విగ్రహముల బల్లలో కూడా పాలు పొందడానికి వీల్లేదు. ప్రభు కృతజ్ఞత స్తుతులు చెల్లిస్తూ ఒక విగ్రహం విషయంలో కూడా కృతజ్ఞత స్తుతులు ఎల్లి ఎలా చెల్లించగలరు అని అంటున్నాడు. కనుక అటన్న ఇటన్న జీవించమని చెబుతా ఉంటున్నాడు. ఆ తర్వాత ఆయన నువ్వు మార్కెట్కి వెళ్ళి అంటే సంతకెళ్ళి అక్కడ మాంసము ఏదన్నా కళ్ళు మూసుకొని ఎట్లాంటి మాంసమైనా చక్కగా కళ్ళు మూసుకొని తెచ్చుకొని తిను, ఏ ప్రశ్నలు లేకుండా హ్యాపీగా తిను అని చెప్తా ఉంటున్నాడు. అయితే ఒకవేళ గనక నువ్వు తినేటప్పుడు ఒక విందుకెళ్ళి లేకపోతే అక్కడ తినేటప్పుడు ఎవరన్నా గనక ఇది విగ్రహాలకు అర్పించారు అని గనక అంటే మనసాక్షి బట్టి దాన్ని తినొద్దు అని అంటాడు. ఎందుకంటే ఆ రోజుల్లో ఆనాటి ప్రపంచమంతా అనుకునేవాళ్ళు క్రైస్తవులు అంటే యూదులలో ఒక గుంపు అని అనుకునేవాళ్ళు. కనుక యూదులు కొన్ని తినరు కాబట్టి అవన్నీ కూడా క్రైస్తవులు తినరు అని వాళ్ళు అనుకునేవారు. కనుక ఎప్పుడైతే తినేటప్పుడు వాళ్ళు కనుక ఇది విగ్రహాలకు అర్పించారు అని అంటారో మనసాక్షిని బట్టి తినొద్దు అని అంటాడు. ఎవరు మనసాక్షి అని అంటే నీ మనసాక్షి బట్టి కాదు, ఆ ఎదుటుంటున్న వాని మనసాక్షి బట్టి తినొద్దు అని అంటాడు. ఎందుకంటే ఎదుట ఉంటున్న వ్యక్తి ఇది విగ్రహాలకు అర్పించారు, నువ్వు విగ్రహాల్ని సేవించావు కదా అన్నట్టు చెప్తున్నాడు. అంతేకాకుండా ఇది విగ్రహాలకు అర్పించారు అంటే మీరు వేరైన వాళ్ళు కదా అన్నట్టు చెప్తున్నాడు. కనుక ఆ వ్యక్తి మనసాక్షిని అభ్యంతరపరచకుండానట్లు నువ్వు తినొద్దు అని చెప్తూ ఇక్కడ చాలా కీలకమైన మూడు విషయాలు రాస్తున్నాడు. నేను కేవలం తప్పు ఒప్పు అని చూసి ఒప్పుంటే చాలు చేసుకుంటా పోయేవాడిని కాదు. ఇది లోకస్తులు లేక పాత నిబంధనల ప్రజలు చేసేవారు. కానీ క్రైస్తవులుగా మనకి ఇంకొక రెండు బాధ్యతలు కూడా అప్పగిస్తున్నాడు పౌలు. ఆయన అంటున్నాడు, ఇది ఒప్పు, ఆ తర్వాత ఇది నిజంగా లాభమా కాదా, నాకు రాజ్యానికి దేవుని రాజ్యానికి లాభమా కాదా, ఆ తర్వాత మూడో ప్రశ్న, ఇది ఎవరినన్నా కడుతుందా, ఎవరి జీవితాన్నన్నా నిర్మిస్తుందా లేదా, ఈ మూడు ప్రశ్నలు అడుక్కోమని చెప్తా ఉంటున్నాడు. కనుక ఇక్కడ ఆయన భోజనం తినడానికి ఈ మూడు ప్రశ్నలు ఖచ్చితంగా అడగాలి అని చెప్తా ఉంటున్నాడు. వేరే వాళ్ళ మనసాక్షిని బట్టి మరి నేనెందుకు తినకూడదు, వేరే వాళ్ళ మనసాక్షిని బట్టి నేనెందుకు బ్లేమ్ చేయబడాలి, నా మీద ఎందుకు నిందపడాలి అని అంటే, నేను ఇతరుల మీద ప్రేమతో వ్యవహరిస్తున్నాను, నేను ఇతరుల గురించి ఆలోచిస్తున్నాను, నేను ఇతరుల్ని కట్టడానికి ఎదురు చూస్తున్నాను అని చెప్తా ఉంటున్నాడు. చెప్తూ ఈ సందర్భంలో ఆయన వాడుతూ ఉంటున్నాడు. చాలా తరచుగా ఈ మాట మనం వింటూ ఉంటాం. మనము తిన్నను తాగినను ఏం చేసినా దేవుని మహిమ కోసం చేయాలి. దాని సందర్భం ఇది ఏంటంటే, నేను చేయడం మంచిదే, అయితే నేను ఇతరుల్ని కట్టడానికి చేస్తున్నాను, ఇతరులకి అభ్యంతర కారణంగా ఉండకుండడానికి నేను చేస్తున్నాను అని అంటూ ఆ సందర్భంలో అంటున్నాడు. కనుక నేను ఏం చేస్తున్నా కూడా ఉట్టి నా కొరకే ఆలోచించట్లేదు, నేను ఇతరుల్ని కట్టడానికి ఆలోచిస్తున్నాను, ఇతరులకు అభ్యంతరంగా ఉండకుండడానికి ఆలోచిస్తున్నాను. ఎప్పుడైతే ఈ పనులు చేస్తున్నానో అప్పుడు నేను ఎట్లన్నా వాళ్ళని రక్షించ ఎట్లన్నా వాళ్ళని యేసు దగ్గరకు తీసుకొని రావడానికి ప్రయాసపడుతున్నాను. ఈ సందర్భాన్ని ఆయన అంటున్నాడు, మనం ఏం చేసినా దేవుని మహిమ కోసం చేస్తాం. దేవుని మహిమ కోసం చేయడము అని అంటే ఒప్పు అయితే చేయడం మాత్రమే కాదు, కానీ దాన్ని దాటి ఆయన వెళ్ళంటున్నాడు, ఇతరుల్ని కట్టడానికి చేస్తున్నాను, ఆ తర్వాత అభ్యంతరంగా ఉండకుండడానికి చేస్తున్నాను, ఆ తర్వాత ఆయన అంటున్నాడు నేను ఇతరుల్ని రక్షించడానికి నేను ఈ పని చేస్తున్నాను అని అంటాడు. ఈ సందర్భంలో ఆయన వాడుతున్న ఇంకో బాగా ప్రఖ్యాతి చెందిన వచనం కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదకొండు అధ్యాయం మొదటి వచనంలో, నేను క్రీస్తుని పోలి నడుచుకున్న ప్రకారం నన్ను పోలి నడుచుకోండి అని అంటాడు. అంటే ఏ విషయంలో అంటున్నాడు? నేను ఇతరులకు అభ్యంతరంగా లేను, నేను ఇతరుల్ని ప్రేమిస్తా ఉంటున్నాను, నేను ఇతరుల్ని కట్టడానికి బ్రతుకుతున్నాను. ఆ సందర్భంలో అభ్యంతరంగా లేను అనే సందర్భంలో నేను యేసు ప్రభుని పోలి నడుస్తున్నాను అని అంటాడు. అంటే యేసయ్య కూడా ఆయన ఏమన్నా చేసుకోవచ్చు, ఆయన తప్పే కాదు, కానీ ఇతరులు అభ్యంతర పడకుండా ఉండాలని ఎంత సర్దుకున్నాడు గనుక ఆ సందర్భంలో నేను ప్రభుని పోలి నడుచుకుంటున్నాను అని చెప్తున్నాడు. ప్రియ తండ్రి, నమ్మకమైన దేవ, నిన్ను పోలి నడుచుకోవడానికి నిన్ను సంతోషపెట్టేవారిగా మమ్మల్ని తీర్చిదిద్దురమని యేసు ప్రభు నామంలో అడుగుతున్నాం తండ్రి, ఆమేన్.